హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే అసలు ఎర్లీ మార్నింగ్ అనమాట. టైం ఎంత అయిందో చెప్తాను. సో 5:50 అయిందనమాట. సో బయట అయితే కనుక కొంచెం చల్ల చల్లగా ఉంది. సో మా బయట ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. ఈరోజు ఏంటంటే పాపకి ఏంటంటే లంచ్ త్వరగా కావాలని చెప్పింది. మామూలుగా అయితే తను వెళ్ళిపోయినాక మేము వెళ్ళేటప్పుడు షాప్కి తనకి లంచ్ ఇస్తామన్నమాట. సో ఈరోజు అయితే తను స్కూల్కి వెళ్ళేటప్పుడే లంచ్ కావాలని అంది. సరే ఏం కర్రీ వండను అని చెప్పి నైట్ అడిగితే నాకు ఏమొద్దు, ఈరోజు అయితే నాకు పులిహోర కావాలి అని చెప్పింది. సో పులిహోర చేయడానికైతే కనుక కొంచెం రోజు లెగిసే దాని మీద ఇవాళ కొంచెం ఎర్లీగా లెగిసాను అనమాట. బయట ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను, నాతో పాటు చూసేయండి. సో ఇక్కడైతే నేను లైట్ వేసాను, అందుకనే మీకు కొంచెం వెలుతురు ఉంది. చూసేసారా ఎలా ఉందో? సో బయట ఎలా ఉందో చూపిస్తాను, చూడండి ఒకసారి. బయట ఎలా చూసారా, ఇంకా అలాగా ఉంది. ఆంటీ గారు లెగిసారు, ఇంకా చీకటి చీకటిగా ఉందన్నమాట. సో ఇంకా అలా ఉంది ఇంకా బయట అయితే కనుక. సో మనమైతే కనుక ఇంకా వెళ్ళి ప్రిపేర్ చేసేసుకుందాము. దోమలు అయితే బాగా ఉన్నాయి, అసలు వచ్చేస్తాయి అన్నమాట. దోమలు అయితే కనుక విజృంభించేస్తూ ఉన్నాయి. సో నేనైతే కనుక రైస్ అయితే కనుక పొయ్యి మీద పెట్టేసేసాను. సో రైస్ అయితే అయిపోవచ్చింది. సో ఇంకా రైస్ అయితే కనుక వండేసేస్తే వేడివేడిగా, నాకేంటంటే వేడివేడి అన్నంతో రైస్తో పులిహోర చేస్తేనే ఇష్టం అన్నమాట. సో ఏంటంటే అంటే ఉండదు, మ్యాక్సిమం అయిపోద్ది రైస్. సో ఎప్పటికప్పుడు సరిపడా అయితే వండేస్తాను. చింతపండు అయితే కనుక నైట్ నానబెట్టేసేసి ఉడకబెట్టేసేసాను. సో చింతపండు అయితే కనుక అయిపోయింది గుజ్జు. సో ఏంటి దాకా ఇలా ఉంది, ఏంటి ఇందులో ఉడకపెట్టారు అని అనొద్దు. ఈ దాకకైతే కనుక చాలా పెద్ద స్టోరీనే ఉందన్నమాట. సో ఇంకా ఇలా ఉన్నా కూడా నేను ఎందుకు యూజ్ చేస్తున్నాను అంటే కనుక దీనికి సంబంధించిన చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. సో అందుకనే ఇది నేను ఎప్పుడు వదిలిపెట్టను, నాకు ఇది అంత ఇష్టం అనమాట. సో ఏదో ఒకటి దీనిలో ఖచ్చితంగా నేను ప్రిపేర్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. సో నెక్స్ట్ టైం అసలు దీని గురించి అయితే కనుక నేను ఖచ్చితంగా చెప్తాను. సో ఇంకా అన్నం అయితే కనుక ఉడికిపోతుంది. సో నైటే అంట్లు తోమేస్తాను మ్యాక్సిమం. ఇంకా వెంకీ ఏంటంటే లేట్గా తిన్నాడు అనుకో, ఇంకా అంట్లు అయితే ఉండిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మనమైతే కనుక ఇంకా నెక్స్ట్ అన్నం ఉడికేలోపు చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసేసుకుందాము. సో ఇదైతే పక్కన ఉంటుంది. సో తాలింపు అయితే రెడీ చేసుకుందాము. నెక్స్ట్ ఫస్ట్ అయితే అంట్లు తోమేసుకుందాం. నాకు అంట్లు అలా ఉంటే ఏంటంటే చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో అంట్లు అయితే తోమేసేసుకుందాము.
కొంచెమే ఉన్నాయి కాబట్టి పర్వాలేదు అనమాట. ఎక్కువ ఉంటే చలికి తోమాలన్నా కూడా చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. ఇంకా ఏం చేస్తాం, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా తప్పదు కదా. ఇంకా అంట్లన్నాక ఎప్పుడూ తోముకోవాల్సిందే అనమాట. సో అంట్లయితే తోమేసేసుకుందాము. మీరైతే నైట్ టైం తోముకుంటారా లేదంటే ఎర్లీ మార్నింగ్ లేచి నాకు తోముకుంటారా? నాకైతే కామెంట్ చేసేసేయండి. నేనైతే అనుకోవడం మ్యాక్సిమం అందరు నైటే డిషెస్ అన్నీ వాష్ చేసుకుంటారు. ఎందుకంటే తెలిసిందే కదా, మార్నింగ్ మనకి ఎంత పని తక్కువ అయితే అంత హ్యాపీగా ఉంటుంది. సో ఇంకా నేను అంటూ ఉంటాను వెంకీతో తినేసే అంటూ ఉంటాను, తనేమో ఇంకా లేట్గా తింటాడనమాట. సో ఇంకా లేట్గా తింటున్నప్పుడు లేట్గానే వస్తూ ఉంటాయి అంట్లు అన్నాక ఇంకా. సో అందులో నిన్న పప్పు వండాను. సో తను ఏం చేశాడంటే ఇంకా పప్పు ఆమ్లెట్ ఇవన్నీ వేసుకొని తినేసేసరికి, ఆమ్లెట్ వేసుకునేసరికి అయ్యగారు చాలా బౌల్స్ అయితే చేశారనమాట నాకు. సో ఆమ్లెట్ ఐటమ్స్ అయితే కనుక చాలా ఉన్నాయి. ఏం చేస్తాం, తప్పదు తోముకోవడమే. పాప ఏంటంటే ఇలా ఎప్పుడైనా మార్నింగ్ టైం క్యారేజీ కావాలనుకున్నప్పుడు నైట్ తనకి ఏమైనా కావాల్సి వస్తే చెప్పేసిద్ది అనమాట. అంటే దొండకాయ ఫ్రై కానీ లేదంటే ఇంకా ఎగ్ కర్రీ కానీ అలా ఇంకేమైనా తనకు కావాల్సినవి అయితే చెప్పిద్ది. సో నేను ఇంకా అలా దొండకాయ కొద్దాము, దొండకాయ కట్ చేసేసి నైట్ మార్నింగ్ వండేసేద్దామని అనుకున్నాను. బట్ కానీ ఏంటంటే తను పులిహోర కావాలి అని చెప్పింది అనమాట. సో అందుకని ఇంకా పులిహోర అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. సో ఇంకా ఎగ్ది ఎప్పుడైనా తను నాకు లంచ్ డిన్నర్ చేస్తాను అన్నప్పుడు నేను కొంచెం అన్నీ తినేసేసి నానబెట్టేసి అంటాను. తనేం చేస్తాడంటే హ్యాపీగా షింక్లో పెట్టేసేస్తాడు, కనీసం వాటర్ కూడా తిప్పడు. ఇప్పుడు షింక్లో ఏమన్నా పెట్టేసినప్పుడు వాటర్ తిప్పేస్తే అవి నానుతాయి మార్నింగ్ కల్లా, కానీ అసలు తను తిప్పడు, నాకే వదిలేస్తాడు. నేను మార్నింగ్ లెగిసి అవన్నీ మళ్ళీ నానబెట్టుకొని వాష్ చేసుకునే వాళ్ళంటే ఎంత చిరాగ్గా ఉంటుందో తెలుసా. కానీ ఒకసారి మధ్యలో మెలకు వస్తే కనుక వచ్చి వంటగదిలో ఒకసారి చూసుకుంటా, ఏమైనా నానబెట్టాడా లేదా అని చెప్పి. ఒకవేళ నానబెట్టకపోతే కనుక నేనే లెగిసి మళ్ళీ అవన్నీ నానబెట్టుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ పడుకుంటా. ఈలోపు నా నిద్ర మొత్తం అంతా ఎగిరిపోయిద్ది. ఒకసారి మెలకు వస్తే మ్యాక్సిమం నిద్ర రాదు కదా.
మీరు లెగుస్తారా నైట్ టైం మధ్యలో? నేనైతే చాలాసార్లు లెగుస్తాను. నాకేంటంటే ఊరికూరికే మెలకు వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకో తెలియదు, ఫస్ట్ నుంచి అంతే అలవాటు. చిన్న సౌండ్ వచ్చినా ఏమన్నా వచ్చినా మెలకు వస్తూనే ఉంటుంది. ఇంకా అలా లెగుస్తూ ఉంటానన్నమాట. ఒక్కోసారి అనిపించింది ఎన్నిసార్లు మెలకు వస్తే చక్కగా నిద్రేం పట్టిద్ది అని అనిపిస్తుంది. బట్ కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఒక్కోసారి మంచిది అనిపించింది, దొంగలు ఏమన్నా పడినా చిన్న శబ్దం వచ్చినా మెలకు వచ్చేస్తూ ఉంటుంది కదా, మంచిదే అని అనిపిస్తుంది. బాండి అయితే పెట్టేసామన్నమాట. సో ఇదైతే కనుక వేడెక్కేలోపు ఎక్కువే మెయిన్, ఎందుకంటే తను ఎక్కువ అసలు వేస్తే తినదనమాట. సో కొంచెం పచ్చిమిర్చి అలాంటివి తింటుంది, ఇంకేమన్నా వేస్తే అస్సలు తిందు. హీట్ ఎక్కలేదు, ఇంకొంచెం ఎక్కాలి. ఈ చలికి ఏంటంటే చేతులకు కూడా హీట్ ఎక్కిందో లేదో ఆయిల్ అంత అర్థం కావట్లేదు అనమాట. తాలింపు గింజలు అందులోనే వేసేస్తాను అనమాట. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేస్తూ ఉంటాను. మా ఇంటి దగ్గర అయితే రాముల వారి గుడి ఉందన్నమాట. సో అక్కడైతే కనుక మంత్రాలు పాటలు అయితే కనుక స్టార్ట్ చేశారు. సో ఫుల్ వాల్యూమ్ పెట్టేశారు స్పీకర్లో. సో అందుకని అయితే నేను ఇంకా ఇక్కడైతే కనుక వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇంకా పసుపు అయితే వేసేసుకోవాలి మనం. పసుపు ఏంటంటే పచ్చివాసన పోయేంత వరకు కొంచెం తిప్పేస్తూ ఉండాలన్నమాట. సో నేనైతే సాల్ట్ అందులోనే వేసేస్తాను. కొంతమంది అయితే పులిహోర కలిపిన తర్వాత సాల్ట్ వేస్తారు, నేనైతే ఇందులోనే మిక్స్ చేసేస్తాను అనమాట. సో మొత్తం అంతా కూడా పసుపు సాల్ట్ వేసేసినాక కొంచెం పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ దాని మీదే పెట్టేసి తిప్పేస్తాను. సో కొంచెం అలా అయిపోయినాక కరివేపాకు అయితే ఎండిపోయింది, బట్ కానీ ఏంటంటే ఫ్లేవర్ కోసం అయితే ఇంకా అదే శుభ్రంగా కడిగేసి అయితే వేసేస్తున్నాను అనమాట. బట్ ఎండిపోయినా కూడా టేస్ట్ బాగుంటుంది.
సో మొత్తానికైతే కనుక తాలింపు అయితే కనుక అయిపోయిందనమాట. సో దాన్ని కొంచెం చల్లారనిచ్చేసినాక అప్పుడు అన్నం కూడా వేడిగా ఉంది. ఈ వేడి అన్నంలో ఇది కనుక కలిపేసామంటే కనుక మొత్తం అంతా కూడా ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట. సో అన్నం చల్లారాలి, తాలింపు కూడా చల్లారాలి. ఒక్కోసారి అన్నం తాలింపులో గుమ్మరిచ్చేసేసి అలా ఉంచేస్తాను అనమాట. సో అది మొత్తానికి ఇంకా కలిపేసేస్తే అప్పుడు కలిపేసేసినాక చింతపండు పిండేస్తాను అనమాట నేను దానిపైన. సో అప్పుడు మాత్రం టేస్ట్ మామూలుగా ఉండదు, సూపర్ సూపర్ ఎమ్మీగా ఉంటుంది అనమాట.
మొత్తానికి మన తాలింపు అయితే కనుక రెడీ అయిపోయింది. చాలామంది చింతపండు ఇందులోనే వేసేస్తూ ఉంటారు. సో ఆ గుజ్జు కూడా ఇందులోనే కలిపేస్తారు తాలింపులో. నేనైతే అలా వేయను. ఫస్ట్ అయితే కనుక రైస్ వేసేసుకొని మొత్తం తాలింపులో అంతా కూడా కలిపేస్తాను అనమాట. సో ఇంకా లేయర్లు లేయర్లుగా ఇంకా రైస్ అయితే వేసేస్తూ ఉన్నాను. సో ఇంకా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేస్తూ ఉన్నాను అనమాట. వేడి వేడిగా పులిహోర చూస్తుంటే నాకు మార్నింగే తినేయాలనిపిస్తుంది. సో చింతపండు గుజ్జు అయితే కనుక ఇలా అయినాక బాగా పిసకాలన్నమాట. సో అప్పుడైతే కనుక మంచిగా వస్తుంది గుజ్జు అయితే కనుక. సో మొత్తం కూడా ఇలాగా కలిపేస్తూ ఉన్నాను. చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ మనకు కావాల్సినంత కలుపుకుంటూ ఉండడమే. సో మొత్తానికి అయితే కనుక ఎమ్మీ ఎమ్మీ మన చింతపండు పులిహోర అయితే కనుక రెడీ అయిపోయింది. ఇక్కడైతే కనుక నేనైతే ఇంకా అయిపోయింది కదా అని గ్రీన్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇలాగ వాటర్ పోసేసినాక ఒక 5 మినిట్స్ అయితే ఉంచేయాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత లీవ్స్ అన్నీ కూడా చక్కగా హాట్ వాటర్లో మిక్స్ అయిపోతాయి. ఇంకా వేడి వేడిగా చక్కగా మనం అయితే కనుక టీ తాగేసేయచ్చు. సో పైకి అయితే వచ్చాను. ఎంత బాగుందో అసలు ఎర్లీ మార్నింగు చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. పక్షులన్నీ అలా అరుస్తూ ఉన్నాయి. సో ఇంకా అయితే టీ తాగేసి వెళ్ళి పాపనైతే ఇంకా లేపాలన్నమాట. సో ఇంకా తనని రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేయాలి. సో మొత్తానికైతే కనుక నా ఎర్లీ morning routine అయితే కనుక ఇలా జరిగింది. సో ప్లీజ్ మీలో ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసినాక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నాకు చాలా చాలా సపోర్టింగ్గా ఉంటుంది అండ్ చాలా చాలా బూస్టింగ్ అనిపిస్తుంది అనమాట ఒక మీ చిన్న లైక్తో. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.